Welcome to R9 news. నేటి వార్తలు. మున్సిపల్ ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ కార్యాలయం ఎదురుగా మున్సిపల్ ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులు మోకాళ్లపై నిల్చుని శుక్రవారం వినూత్న నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా మున్సిపల్ ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికుల సంఘం అధ్యక్షుడు రాజా, ఉపాధ్యక్షుడు మురళి, కార్యదర్శి రవిశంకర్, ఉప కార్యదర్శి ఆదినారాయణ మాట్లాడుతూ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, గత ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన జీవో నంబర్ 36ను అమలు చేయాలని, అదేవిధంగా ఉద్యోగ భద్రత కల్పించాలని, ప్రభుత్వ పథకాలు తమకు వర్తింపజేయాలని వారి సందర్భంగా డిమాండ్ చేశారు. అనంతరం డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియాకు అందజేశారు.
మున్సిపాలిటీ కార్యాలయం ఎదురుగా ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులు చేస్తున్న ధర్నాకు మద్దతుగా పారిశుద్ధ కార్మికుల సంఘం అధ్యక్షుడు సూరి, కార్యదర్శి రామాంజనేయులు మద్దతు పలికారు. ఈ కార్యక్రమంలో ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికుల సంఘం అధ్యక్షుడు రాజా, ఉపాధ్యక్షుడు మురళి, కార్యదర్శి రవిశంకర్, ఉప కార్యదర్శి ఆదినారాయణ, ఉప కార్యదర్శి నరసింహ, కమిటీ సభ్యులు రాజ్ కుమార్, ముత్యాలు, సాదిక్, శేఖర్, బాబా, రామకృష్ణ, మధు, మహేష్, పారిశుద్ధ కార్మికుల సంఘం అధ్యక్షుడు సూరి, కార్యదర్శి రామాంజనేయులు, ఉపాధ్యక్షుడు మహేష్, సహాయ కార్యదర్శి సుంకన్న తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వెంటనే మాకు వర్తించాలి. సమాన పని సమాన వేతనం. సమాన పని సమాన వేతనం. ప్రభుత్వం స్పందించి వెంటనే 36 ఐక్యత. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత. సమాన పని సమాన వేతనం. ఈరోజు రాష్ట్ర నాయకుల పిలుపు మేరకు కొరకు ప్రభుత్వ ఇంజనీరింగ్, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు అందరూ కలిసి 36 జీవోని వెంటనే అమలు చేయాలి. అందుకోసం మీరు ప్రతి ఒక్క మున్సిపాలిటీలోన ధర్నా కార్యక్రమం చేపట్టండి అని మాకు రాష్ట్ర నాయకుల పిలుపు మేరకు వరకు ఈరోజు ధర్నా చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మేము మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులంతా కలిసి గుత్తి మున్సిపాలిటీలో సంబంధించి ధర్నా చేయడానికి మేమంతా వచ్చినాము. మాకు సహకరించినారు అందరూ. ప్రధాన ముఖ్యాంశం ఏమిటంటే, ప్రభుత్వం స్పందించి ఇప్పటికైనా 36 జీవోని అమలు చేసి ప్రతి ఒక్క మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికునికి 21,000 ఇచ్చే అందజేయాలని చెప్పేసి మా డిమాండ్ కోరిక కోరుతున్నాము. అందులో ఇంకొకటి భాగం ఏమంటే, ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏమైనా కానీ మా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకి వర్తించదు అని అన్నారు గతంలో. ఇప్పుడైనా మన ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ మా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు రాష్ట్రంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు కానీ 36 జీవోని వెంటనే అమలు చేసి, స్కిల్డ్ సెమీ స్కిల్డ్ అమలు చేసి, సమాన పని సమాన వేతనము అందజేసి మా రాష్ట్రంలో మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరికీ న్యాయం చేయాలని మేము ఆయన్ని వేడుకుంటున్నాం ఈ సందర్భంగా.
పిలుపు మేరకు ఈరోజు 3/1/2025 ఈరోజు ధర్నా చేయడం జరిగినది. దీనికి ముఖ్యాంశంగా మా ఇంజనీర్ కార్మికులకు ఏపీ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్ల యూనియన్గా రాష్ట్రమంతటా ఈరోజు ధర్నా చేయమని పిలుపునిచ్చారు. 36 జీవో ప్రకారము కేటగిరీ 1, కేటగిరీ 2 అమలు చేయాలని మేము కోరడమైనది. దానికి ప్రభుత్వం స్పందించి మాకు ఆ జీవో విడుదల చేసి మమ్మల్ని కానీ ఆ జీవోలో వర్తింపజేయాలని కోరుకుంటున్నాం.
మీ డిమాండ్స్?
డిమాండ్ 36 జీవో అమలు చేయాలనేది ఒకటి. రెండవది, ఉద్యోగి చనిపోతే ఆ ఉద్యోగి ఇంట్లో కుటుంబంలో ఒక ఉద్యోగం ఇవ్వాలని కోరడమైనది. ఎక్స్గ్రెన్స్ అమౌంట్ కూడా కొంచెం పెంచారు ఇప్పుడు, అది కూడా మాకు కూడా అమలు చేయాలని మేము కోరుకుంటున్నాము. ఒక ఉద్యోగి చనిపోతే 10,000 రూపాయలు దహన సంస్కార ఖర్చుకి 10,000 ఇస్తున్నారు. ఇప్పుడు 25,000 అయ్యింది. అది కూడా మాకు కానీ అమలు చేయాలని మేము కోరుకుంటున్నాం. ఇది రాష్ట్రానికి మేము మా యూనియన్ తరఫున తెలియజేస్తున్నాం. ధన్యవాదములు.
అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ సిఐటి అనుబంధం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఇంజనీర్ కార్మికులు ధర్నా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అందుకుగాను గుత్తి మున్సిపాలిటీ ఇంజనీరింగ్ కార్మికులకి మన గుత్తి మున్సిపాలిటీ పారిశుద్ధ కార్మికులు మరియు యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు వాళ్ళకి మద్దతు పలకడానికి ఇక్కడికి వచ్చాము. ముఖ్య విషయం ఏమనగా, గతంలో ముఖ్యమంత్రి వర్యులు ఇదే పారిశుద్ధ కార్మికులు, ఇంజనీర్ కార్మికులు కలిపి 16 రోజులు సమ్మె చేసినారు. 16 రోజులు సమ్మె చేసిన తర్వాత ఆ ప్రభుత్వం ఏం చేసింది? విభజించి పాలించింది. అంటే ఏమి, పారిశుద్ధ కార్మికులు మాత్రం 21,000 జీతం ఇస్తాము, ఇంజనీర్ కార్మికులకి 21,000 ఇవ్వలేమని చెప్పేసి వాళ్ళకి ఈరోజు నడి రోడ్డుకి ఈడ్చడం జరిగింది. అంటే పారిశుద్ధ కార్మికులకు న్యాయము, ఇంజనీర్ కార్మికులకు న్యాయమని మేము అడుగుతున్నాం. కాబట్టి జీవో నెంబర్ 36 ప్రకారం పారిశుద్ధ కార్మికులకే కాకుండా ఇంజనీరింగ్ కార్మికులు కానీ జీవో నెంబర్ 36 విడుదల చేసి వాళ్ళకి 21,000 వేతనం ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.